హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇక పెన్షన్ల తనిఖీ అయితే మొదలు పెడుతున్నామని గతంలోనే ప్రకటించారు. ఇక రేపటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా తనిఖీ అయితే మొదలు కానుంది. ఇప్పటికే కొన్ని ప్రాంతాల్లో అయితే కనుక నకిలీ అంటే బోగస్ పెన్షన్లు అయితే బయటపడ్డాయని చెప్తున్నారు. ఏ విధంగా చెక్ చేస్తున్నారు, ఎవరు వస్తున్నారు, ఏంటని కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే కనుక తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మనకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాము. ఫ్రెండ్స్, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అయితే కనుక పెన్షన్ని ఒక్కసారిగా పెంచడం జరిగింది. ముఖ్యంగా నార్మల్గా తీసుకునే వృద్ధాప్య వితంతు పెన్షన్లతో పాటుగా దివ్యాంగ పెన్షన్లు కూడా భారీగా పెంచడం జరిగింది. ఇక మంచానికే పరిమితమైన వారికి సైతం 15,000 రూపాయలు అయితే కనుక ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇప్పుడు చాలామంది బోగస్ సర్టిఫికెట్లతో అయితే కనుక తప్పుడుగా పెన్షన్స్ అయితే తీసుకుంటున్నారని చెప్పేసి చాలా వరకు ఫిర్యాదులు అయితే అందుతున్నాయి. సో ఇక నిజమైన అర్హులకు నిజంగా ఎవరికైతే మంచానికి పరిమితమయ్యారో, అదేవిధంగా డిజేబుల్, ఫిజికల్గా డిజేబుల్ పర్సంటేజ్ ఎంత ఉంది, ఎవరికి పెన్షన్ ఎంతటి వరకు అర్హత ఉందనేది అయితే చెక్ చేస్తున్నారు. ఇంటింటికి రాబోతున్నారు. ఇక దాంతోపాటుగా వితంతు పెన్షన్లు అవి కూడా చెక్ చేస్తున్నట్లుగా తెలుస్తుంది. సో దానికి సంబంధించి ఇప్పుడు ఎలా చెక్ చేస్తున్నారు, ఇప్పటికే కొన్ని పెన్షన్లు అయితే కనుక బోగస్ పెన్షన్లుగా బయటపడ్డాయి. ఏ ప్రాంతంలో ఈ బోగస్ పెన్షన్లు బయటపడ్డాయి ఏంటనేది అయితే ఒకసారి తెలుసుకుందాము. వైద్య పరీక్షలతో తేలనున్న బోగస్ పెన్షన్లు చూసినట్టయితే కనుక అంబేద్కర్ కోనసీమలో ఇప్పటికే అనర్హుల గుట్టురట్టు. రేపటి నుంచి ఇక రాష్ట్ర వ్యాప్తంగా కూడా వైద్య పరీక్షలు అయితే కనుక వైద్య నిర్ధారణ పరీక్షలు అయితే చేయబోతున్నారు. అసలు ఏంటని చూసినట్టయితే వైకాపా ప్రభుత్వ హయాంలో తప్పుడు సదరం ధ్రువపత్రాలు సమర్పించి అక్రమంగా పెన్షన్లు పొందుతున్న వారి గుండెల్లో ఇప్పుడు రైళ్లు పరిగెడుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా వైద్య బృందాలు దీర్ఘకాలిక వ్యాధుల బారిన పడి మంచానికి పరిమితమైన వారి ఇళ్లకు సోమవారం నుంచి వెళ్లి వారికి మళ్లీ వైద్య పరీక్షలు చేయనుండటమే అందుకు కారణం. ఈ ప్రక్రియ ఇప్పటికే పూర్తయిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఖజానాకు నెలకు 27 లక్షల చొప్పున ఆదా అవుతుంది. అంటే ఇప్పటికీ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో అయితే ఈ ప్రక్రియ కంప్లీట్ చేసామని చెప్తున్నారు. నెలకు 27 లక్షల రూపాయల చొప్పున ఈ బోగస్ పెన్షన్కి సంబంధించిన డబ్బులు అయితే ఆదా అవుతున్నాయని చెప్తున్నారు. ఇక అలాగే 6,000 రూపాయలు పెన్షన్ పొందేవారికి తిరిగి వైద్య పరీక్షలు చేస్తే వేల సంఖ్యలో నకిలీలు బయటపడడం ఖాయమని చెప్తున్నారు. ఇక అలాగే మిగిలిన 25 జిల్లాల్లోనూ ఎలాంటి పరిస్థితుల్లో నెలకొనే అవకాశాలు ఉన్నాయి. బోగస్లను ఏరివేయడం ద్వారా కోట్లలో ప్రజాధనం ఆదా కానుందంటున్నారు. ఇక కోనసీమ జిల్లాలో బయటపడిన లోపాలను రాష్ట్ర ప్రభుత్వం ఇతర జిల్లాలకు తెలియజేసి తీసుకోవాల్సిన జాగ్రత్తలపై దిశానిర్దేశం చేసింది. 655 మందిలో 374 మందికి అర్హత ఉందని చెప్తున్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో 655 మంది దీర్ఘకాలిక వ్యాధులతో మంచానికి పరిమితమై పింఛన్లు పొందేవారి జాబితాలో ఉన్నారు. అయితే వైద్య బృందాలు వారి గ్రామాలకి వెళ్లి వైద్య పరీక్షలు చేయగా 374 మందే అర్హత ఉందని 15,000 రూపాయల చొప్పున పెన్షన్ పొందేందుకు అర్హత కలిగి ఉన్నట్లుగా తేల్చారు. 255 మందికి వైకల్యం ఉన్నా వారు నెలకు 6,000 చొప్పున పింఛన్ తీసుకునేందుకు అర్హులు. అంటే దివ్యాంగ పెన్షన్ వస్తుంది కానీ మంచానికి పరిమితమైన వారి లెక్కలో అయితే కనుక పెన్షన్ రాదు. కేవలం నెలకు 6,000 దివ్యాంగ పెన్షన్ తీసుకునేదానికి అర్హులని చెప్తున్నారు.
మరో 26 మందికి అసలు ఆరోగ్య సమస్యలు ఏమీ లేవంటున్నారు. వీరు నకిలీ ధ్రువపత్రాలు సమర్పించి పింఛన్లు తీసుకుంటున్నట్లు గుర్తించారు. పింఛన్లు మొత్తం పెంచిన అనంతరం 130 మంది తమను 15,000 జాబితాలోకి మార్చాలని విజ్ఞప్తులు ఇచ్చారు. దీంతోపాటు పింఛన్దారుల్లో అనర్హులున్నట్లు ఆరోపణలు వచ్చాయి. దీంతో 5 వైద్య బృందాలను ఏర్పాటు చేసి 40 రోజుల పాటు వైద్య పరీక్షలు చేయించాం. అనర్హులందరినీ గుర్తించి వారి పేర్లను జాబితాల నుంచి తప్పించామని కోనసీమ జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్ అయితే కనుక తెలిపారు. ఇలా నాటి వైకాపా నేతల సిఫార్సుతో అడ్డగోలుగా అనేక మంది అనర్హులకు పెన్షన్లు మంజూరు చేశారని అయితే చెప్తున్నారు. సో ఓవరాల్గా చూస్తే ఇంకా రేపటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరొకసారి వైద్య నిర్ధారణ పరీక్షలు అయితే కనుక చేయబోతున్నారు.